తిరుమలలో మఠం పేరుతోటి అక్రమ కట్టడాలపై ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి ఆగ్రహం వ్యక్తం చేశారు తిరుమలలో శారదా పీఠం అక్రమంగా నిర్మాణాలు చేపట్టిందని ఆరోపించారు ఆయన వాగును కబ్జా చేసి భవనాలు నిర్మిస్తున్నారని శ్రీనివాసానంద సరస్వతి మండిపడ్డారు శ్రీవారి ఆలయం కన్నా ఎక్కువ ఎత్తులో కట్టడాలున్నాయని టీటీడీ నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించి కట్టడాలు నిర్మించారని ఆరోపించారు శారదా పీఠంతో పాటు అక్రమంగా నిర్మిస్తూ ఉన్న మఠాలన్నీ సీజ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు సుమారు ఎనభై అడుగులు విస్తీర్ణంలో ఉండేటువంటి వాగుని కప్పేసి అరవై అడుగులు ఆక్రమణ చేసి ఒక ఇరవై అడుగులు రహదారిగా విడిచిపెట్టి ఆ నలభై అడుగుల్లో కట్టడాలు ప్రారంభించి అనుమతులన్నీ కూడా అడ్డుగోలుగా ఇష్టారాజ్యంగా వ్యవహరించి మరి అనుమతులు లేకుండా అక్రమ కట్టడాలు కట్టి నిబంధనలని విడిచిపెట్టి తొంగలో తొక్కేసి ఇష్టారాజ్యంగా వ్యవహరించి శారదాపేటానికి విశాఖ శారదాపేటానికి పూర్తిగా ప్రమాదం అంచును పొంచి ఉంటే వెంటనే దాన్ని సీజ్ చేయాల్సిన పరిస్థితి టీటీడీ అధికారులకు ఉన్నది తిరుమలలో ఎనభై శాతం మఠాలు ముఠాలుగా ఏర్పడి దోపిడీ చేస్తున్నాయన్నది ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి ప్రధాన ఆరోపణ విశాఖ శారదా పీఠం పేరుతోటి కోట్ల రూపాయల దోపిడీ జరుగుతోందని చెప్పారు ఆయన కూటమి ప్రభుత్వం ఇకనైనా తిరుమలలో ప్రక్షాళన చేపట్టాలని పట్టుబట్టారు ఆయన చర్యలు తీసుకోకపోతే దీక్షలు చేసేందుకు వెనుకాడబోమని శ్రీనివాసానంద హెచ్చరించారు ఈ మఠాల మేనేజర్ వ్యవస్థనే పూర్తిగా ఇవ్వాలి ప్రక్షాళన చేయాలి మఠాల తాలూకా ప్రతినిధులే ఉండాలి ఇక్కడ మఠాల తాలూకా మఠాలలో చక్కగా దైవ కార్యాలు జరిగేటట్టుగా ఇక్కడ పర్యవేక్షణ ఉండాలి ఒక కమిటీ ఉండాలి పర్యవేక్షణలో జరగాలి అని కోరుకుంటున్నాం ఏది ఏమైనా ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రక్షాళన అన్నారో దానికి మేము స్వాగతిస్తున్నాం తప్పనిసరిగా కొద్ది రోజులు వేచి చూస్తాం ఒక పదిహేను రోజుల్లో మళ్ళీ మా కార్యాచరణ మన మీడియా ముఖంగా ప్రకటిస్తాం